Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాది కాలంలో రాష్ట్రం ప్రగతి పదంలో దూసుకుపోతూ ఉంది. ఒకవైపు అభివృద్ధిలో, ఇంకోవైపు సంక్షేమంలో ఎక్కడా తగ్గట్లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సంక్షేమం కంటే ఎక్కువగానే చంద్రబాబు నాయుడు గారు పథకాలకు నిధులు వెచ్చిస్తున్నారు. మొన్ననే తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. అలాగే జూలై మొదటి వారంలో రైతులకి రైతు భరోసా కింద 20,000 రూపాయలు అందించబోతున్నారు. ఆగస్టు నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా, అలాగే ఏడాదికి 3 సిలిండర్లు ఆల్రెడీ ఇస్తున్నారు. ఇట్లా సంక్షేమ విషయంలో ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే ఒకంత ఎక్కువే ఇస్తున్నారు. అభివృద్ధి విషయంలో కూడా అలాగే జరుగుతున్నాయి. పోలవరం పనులు జరుగుతున్నాయి, రాజధాని పనులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో రోడ్లన్నీ ధ్వంసమైన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పాడుపెట్టిన రోడ్లన్నింటిని కూడా క్రమంగా బాగు చేసుకుంటూ వస్తున్నారు, మరమ్మతులు నిర్వహిస్తున్నారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. కేంద్రం నుంచి నిధులు కూడా వస్తున్నాయి, రాష్ట్రం నుంచి మ్యాచింగ్ గ్రాంట్లు ఇస్తున్నారు, కొత్త పెట్టుబడులు వస్తున్నాయి, కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. గత ఏడాది కాలంలో రాష్ట్రానికి 9 లక్షల కోట్ల పైన పెట్టుబడులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో కూడా ఇన్ని పెట్టుబడులు రాలేదు. అనకాపల్లిలో 1,85,000 కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. 1,35,000 కోట్లతో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లి జిల్లాలోనే వస్తుంది. నెల్లూరు జిల్లాలో బీపీసీఎల్ రిఫైనరీ వస్తుంది 80,000 కోట్లతో. రాష్ట్ర వ్యాప్తంగా రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 60,000 కోట్లతో ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తారు. శ్రీ సిటీలో 5,000 కోట్లతో LG electronics company, Korea company వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు చేశారు. అలాగే డైకిన్ ఏసీల తయారీ కంపెనీ కూడా శ్రీ సిటీలో 2,500 కోట్లు పెట్టుబడి పెట్టింది. కర్నూలులో ఇటీవల రిలయన్స్ వాళ్ళు 1,650 కోట్లతో క్యాంపా కోలా అని ఒక కూల్ డ్రింక్ తయారు చేయబోతున్నారు. వాళ్ళు కూల్ డ్రింక్ మార్కెట్లో కూడా వస్తున్నారు. రిలయన్స్ వాళ్ళు కర్నూలులో యూనిట్ పెడుతున్నారు. IT కంపెనీలన్నీ విశాఖపట్నం వైపు వస్తున్నాయి. టీసీఎస్ వాళ్ళు ఇప్పటికే అనౌన్స్ చేశారు. తాజాగా కాగ్నిజెంట్ వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు. 2029 నుంచి రిక్రూట్మెంట్స్ మొదలు పెడతామని చెప్పారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుంది విశాఖపట్నంలో. అర్సా క్లస్టర్ 5,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. Lulu mall, Lulu international convention centre కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు. సో అలాగే wind power, solar power, pumped storage, renewable energy ఈ రంగాల్లో రాయలసీమకు 2 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తున్నాయి. ఇందులో పెద్ద పెద్ద సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టబోతున్నాయి. టాటా, మేఘా, అదానీ, నవయుగ ఇట్లా ప్రముఖ కంపెనీలన్నీ కూడా పెట్టుబడులు పెడుతున్నాయి.
లక్షలాది ఉద్యోగాలు రాబోతున్నాయి. ఓర్వకల్లు, కొప్పర్తి, రాష్ట్ర ప్రభుత్వం ఓర్వకల్ని కొప్పర్తిని బాగా ప్రమోట్ చేస్తుంది. ఓర్వకల్ సెజ్, కొప్పర్తి సెజ్ని. ఇండోసోల్ కంపెనీ వాళ్ళు రాయలసీమ, నెల్లూరు జిల్లాల్లో 60,000 కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు. దాల్మియా సిమెంట్స్ 3,000 కోట్లు పెట్టుబడి పెడుతుంది కడప జిల్లాలో. అంటే దాదాపుగా ఒక ఊపు వచ్చేసింది రాష్ట్రానికి. కాకపోతే ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, ఈ వస్తున్న పెట్టుబడులన్నీ కూడా 90% పెట్టుబడులు రాయలసీమ జిల్లాలకు, అలాగే విశాఖ పరిసర ప్రాంతాలకు వస్తున్నాయి. IT హబ్గా విశాఖను, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్, డిఫెన్స్, డ్రోన్ హబ్గా రాయలసీమను ప్రభుత్వం ప్రమోట్ చేస్తుంది. అయితే మధ్యాంధ్రకు సంబంధించి ముఖ్యంగా రాజమండ్రి నుంచి ఒంగోలు దాకా, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో ఏడాది కాలంలో ఏ పెట్టుబడి రాలేదు ఈ జిల్లాలకి. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో 2014-19 మధ్యలో కూడా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చినా ఈ ప్రాంతాలకు పెట్టుబడులు ఏమి రాలేదు. అంటే ఇవాళ ఏంటంటే కొత్త ప్రాజెక్టు, కొత్త పెట్టుబడి వస్తుంది, కళ్ళు మూసుకొని చెప్పేసేయచ్చు, అది ఖచ్చితంగా రాయలసీమ లేదంటే విశాఖపట్నం ప్రాంతానికి వస్తుందని అంతగా ప్రమోట్ చేస్తుంది ప్రభుత్వం. తప్పులేదు, సంతోషం, ఎందుకంటే ప్రాజెక్టులు వస్తున్నాయి, రాష్ట్రానికి వస్తున్నాయి. కాకపోతే ఈ ప్రాంతంలో కూడా కొన్ని పరిశ్రమలు పెట్టండి, ఈ ప్రాంతంలో కూడా యువతకు ఉపాధి కల్పించండి, ఈ ప్రాంతపు యువత కూడా బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు చేసుకునేట్టు ఉపాధి కల్పించండి అని ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు. ఈ ప్రాంతంలో ఉపాధి గురించి మాట్లాడితే అమరావతిలో రాజధాని వస్తుంది కదా అంటారు. ఈ రాజధానిలో ఇప్పటివరకు ఎవరన్నా పెట్టుబడి పెడతామని ఒక ప్రముఖ సంస్థ ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం కూడా ఎప్పుడు అనౌన్స్ చేయలేదు, ఫలానా సంస్థ వస్తుంది రాజధానికి, ఇన్ని వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది, ఇన్ని వేల ఉద్యోగాలు వస్తాయి అనే ప్రకటన ఏడాది కాలంలో ఒకసారి కూడా లేదు. పరిశ్రమలు లేకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని రాజధానిగా అమరావతి మారబోతుందా అన్న అనుమానం ఈ ప్రాంత ప్రజల్లో ఉంది. కేవలం ప్రభుత్వ కార్యాలయాలకే అమరావతి పరిమితం అయితే ఈ ప్రభుత్వ పెద్దలు చెప్తున్నట్టు అమరావతి అంతర్జాతీయ స్థాయిలో ఒక గొప్ప నగరంగా భాసిల్లుతుంది అనేది భ్రాంతి మాత్రమే అవుతుంది. రాష్ట్రానికి మధ్యలో ఉంది అమరావతి భౌగోళికంగా. యువతకు ఉపాధి కేంద్రంగా మారిస్తే అన్ని ప్రాంతాల నుంచి యువత ఇక్కడికి వస్తారు. అలాంటి ఉపాధి కేంద్రంగా అమరావతి లేనప్పుడు ఏమవుతుందంటే, జనరల్గా నెల్లూరు, చిత్తూరు వాళ్ళకి చెన్నై దగ్గర, వాళ్ళు అక్కడికి వెళ్తారు ఉద్యోగాలు చేసుకోవడానికి. ఈ మధ్య ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ వెళ్తారు, వాళ్ళకి హైదరాబాద్ దగ్గర. కర్నూలు వాళ్ళు హైదరాబాద్ వెళ్తారు, అనంతపురం వాళ్ళు బెంగళూరు వెళ్తారు. అంటే సుదూర ప్రాంతాలకి వెళ్ళే కంటే వేరే రాష్ట్రం అయినా కానీ దగ్గరగా ఉన్న ప్రాంతానికి వెళ్ళటం బెటర్ కదా అని ఆలోచిస్తారు. పదే పదే ముఖ్యమంత్రి గారు లేకపోతే నారాయణ గారు, మంత్రి నారాయణ గారు అమరావతిని అద్భుతంగా నిర్మిస్తాం, అమరావతిని దేశంలోనే ఒక ప్రధానమైన నగరంగా డెవలప్ చేస్తామని చెప్తూ ఉంటారు.
కానీ ఇక్కడ ఒక IT company కానీ, ఒక ఎలక్ట్రానిక్ కంపెనీ కానీ, ఒక స్మార్ట్ ఇండస్ట్రీ కానీ వచ్చిన దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వం తీసుకొస్తుందా అనే చర్చ కూడా జరగట్లేదు అక్కడ. పైగా ఈ ప్రాంతంలో కంపెనీలు ఏర్పాటు చేస్తాం అమరావతిలో అని వచ్చిన వాళ్ళని ఒకరిద్దరిని వేరే చోట ఏర్పాటు చేయమని డిస్కరేజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఈ ప్రభుత్వంలోని పెద్దలు. ఇక రాజధానికి రెండో విడత భూసేకరణ అని మాట్లాడుతున్నారు. దీని మీద కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే 33,000 ఎకరాలు సేకరించారు. ప్రభుత్వ భూములు, అటవీ భూములు అన్నీ కలుపుకుంటే 50,000 ఎకరాల పైన ఉంటుంది. ఈ 50,000 ఎకరాల భూమిని ఎలా నింపబోతున్నారు అనేది దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి. రెండో విడత భూ సమీకరణ అంటే దానికి మళ్ళీ 45,000 ఎకరాలు తీసుకుంటారని చెప్తున్నారు. ఈ 45,000 ఎకరాల్లో ఏ పరిశ్రమలు వస్తున్నాయి, ఏ పరిశ్రమల కోసం తీసుకుంటున్నారు అనేది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది రాజధాని ప్రజల్లో ఏంటంటే అనుమానాలు ఉన్నాయి. ముందు ఇచ్చిన దాన్ని డెవలప్ చేయకుండా మళ్ళీ ఇంకో 45,000 ఎకరాలు అంటారేంటి అని అంటున్నారు. దానికి ప్రభుత్వం వైపు నుంచి ఏంటంటే వన్స్ డెవలప్ అయిన తర్వాత భూములు ఇవ్వరు కదా, అందుకే ఇప్పుడే తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. ఓకే, రైట్, తీసుకోండి. కాకపోతే ఏ పర్పస్తో తీసుకుంటున్నారు అనేది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. ఏ మంత్రి నారాయణ గారో లేదంటే ఎమ్మెల్యేలు చెప్తే ప్రజలు నమ్మరు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే పరిశ్రమలు అన్ని ప్రాంతాల్లో సమంగా రావాలి, అన్ని నగరాల్లో సమంగా రావాలి. పరిశ్రమలన్నీ ఒకచోట పెట్టడం వికేంద్రీకరణ కాదు అనేది ప్రూవ్ అయింది గతంలో హైదరాబాద్ అనుభవంతో. అలాగే ఇప్పుడు కూడా మధ్యాంధ్ర ప్రాంతంలో రాజమండ్రి నుంచి ఒంగోలు వరకు ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తారు, ఏ పెట్టుబడులు తీసుకొస్తారు, ఏ రకంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తారో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఇప్పటివరకు ఈ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ లేదా వైసీపీ ఈ రాష్ట్ర విభజన తర్వాత 2014 తర్వాత ఒక పరిశ్రమ రాలా ఈ 4-5 జిల్లాలకి. రాలేదనే కంటే తీసుకురావడానికి చొరవ చూపలేదనుకోవాలి. అమరావతి రాజధాని ఉంది కదా అనే వంకతో ఈ ప్రాంతంలో ఉపాధినిచ్చే పరిశ్రమలు ఏర్పాటు చేయకపోవడం మీద ఇప్పటికే ఈ ప్రాంత మేధావుల్లో చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ మరింత పెద్దదై వ్యతిరేకతగా మారకముందే ప్రభుత్వం కళ్ళు తెరవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.